కరకల నరసయ్య నేను బల్మూరి మదన్ మోహన్ దగ్గర కొన్నా 3 ఎకరాల 30 గుంటలు కొని నేను దుబాయ్ పోయినా పైసలన్నీ కట్టి పోయి వచ్చే వరకు ఆ దొర చనిపోయిండు. ఆయన ఉంటే చేసైనా మంచోడే. ఈమె చేస్తా చేస్తా అని ఈమె పట్ట చేసుడు లేదు. ఇల్లు కట్టించుకుంది, పైసలు ఎగబెట్టింది. దొరను పోయి అడిగిన ఏమైనా దొర పట్ట చేస్తాను అనేది చేయపోయినంటే నీకు కాకపోతే వాళ్ళకు చేస్తావు నరసయ్య, చేస్తావు నీకు అన్నారు, చేసుడు లేదు. అవి కొత్త పాస్బుక్లు వచ్చినాక పైసలు ఇస్తా అన్నాడు. ఎంఆర్ఓ ఇయ్యకమన్నాడని మళ్ళీ చెప్పాడు ఆ దొరస.
ప్రకాశరావు దగ్గర కూడా చెప్పు.
పాకాశరావు దొర సుతా కొన్నది నువ్వద్దేనా, నా ముందెట్ట పైసలు కట్టే పట్ట చేయరి దొరసానంటే ఇటుకెళ్ళి పో తాత నువ్వు మాట్లాడకని అలా దొరను చూతా అన్నది. పట్ట చేస్తలేదు. ఆ దొరతోటి మాకు పెద్ద తిప్పలు ఉంది. అంతా గుండతనమే, లంగాతనం. ఒకసారి సాకలోళ్ళ మీదకి హైదరాబాద్ నుంచి 20-30 మందిని తోలుకొచ్చిండు కొట్టడానికి.
గన్ను బెదిరించిండు.
ఆ భాస్కర్రావు దొర అనేటైనే మేము ఐదారుగురం కలిసి ఆపినాము. ఆయనతోటి పెద్ద మాకు ప్రమాణం ఉంది.
నా పేరు స్వప్న, మాది మానల గ్రామం. ఎమ్మెల్సీ బల్మురి మదన్ మోహన్ దొర వల్ల స్వగ్రామం ఇది. మేము దొర వాళ్ళ నాన్న దగ్గర ఒక 30 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా దాదాపు. అప్పుడు మా నాన్న కరకల నరసయ్య అనే వ్యక్తి ఏం చేసిండంటే, ఆ దొర దగ్గర మేము 3 ఎకరాల 30 గుంటల ల్యాండ్ని మేము కొనుగోలు చేసినాం. చేసినప్పటికీ మా బాపు కొనుగోలు చేసిన తర్వాత దుబాయ్ వెళ్ళిండు. వచ్చేసరికి దొర చనిపోయిండు. సాదా బైనామా కింద కొనుగోలు చేసినాం. బట్ మాకు అది ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అవ్వలేదు. దానికోసమని బల్మురి మా వెంకట్ దొర వాళ్ళ అమ్మ బల్మురి పద్మ దొరసాని దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె చేస్తాం చేస్తాం అని చెప్పి మమ్మల్ని వాళ్ళ చుట్టూ తిప్పించుకొని ఇల్లు కట్టండి అని చెప్పి ఇల్లు కట్టిపించుకొని 12 లక్షలు ఎగబెట్టింది. ప్లస్ మళ్ళీ మాకు ల్యాండ్ కూడా రిజిస్ట్రేషన్ చేయట్లేదు. వెళ్ళి అడిగితే మిమ్మల్ని చంపుతాం అది ఇది అని బెదిరిస్తున్నాడు. వాళ్ళ వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది. మమ్మల్ని కాపాడండి వాళ్ళ నుండి. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ దొర దగ్గరికి వెళ్ళి దొరసాని చేస్తా చేస్తా అని చేయట్లేదు దొర, కనీసం మీరన్నా చెప్పండి దొరసానికి అని అంటే చెయ్యం మేము, ఏం చేస్తారో చేసుకోండి అది ఇది అని అనేసి బెదిరించిండు. ఇంకోసారి ల్యాండ్ గురించి వచ్చి మాట్లాడితే కూడా మిమ్మల్ని వదిలిపెట్టాం మేము, అసలు ఏమనుకుంటుర్రు అది ఇది అని అనేసి చాలా రూడ్గా మాట్లాడిండు. ఏమంటుండంటే ఆయన, మా నాన్న వెనకటమ్మిన భూములన్నీ ఎవరెవరికి అమ్మిండో వాళ్ళందరి దగ్గర నుండి నేను ఇప్పుడు తీసుకొని ఆ ల్యాండ్ అన్నిటికీ ఫెన్సింగ్ చేపిస్తా అని అనేసి భయంకరంగా మాట్లాడుతుండే. ఆయన వల్ల మాకు ప్రాణభయం కూడా ఉంది. ఆ దొరసాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి పంపించేసింది మమ్మల్ని అక్కడి నుండి.